Hello friends, welcome back to our channel. Israel Hamas యుద్ధ సమయంలో ఇరాన్ మద్దతు గల గ్రూపుల కార్యకలాపాలపై అమెరికా అప్రమత్తంగా ఉన్నందున ఈ సంఘటన జరిగింది. యుఎస్ మిలిటరీ MQ-9 డ్రోన్ను బుధవారం యెమెన్ హౌతీలు కూల్చివేశారని ఇద్దరు యుఎస్ అధికారులు మరియు ఇరాన్ అలీనా హౌతీ ఉద్యమం తెలిపింది. యుఎస్ డ్రోన్లను గతంలో హౌతీలు కాల్చివేసినప్పటికీ ఈ సంఘటన ఈ ప్రాంతంలో ముఖ్యంగా ఉద్రిక్తత సమయంలో వస్తోంది. ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం సమయంలో ప్రాంతీయ ఉద్రిక్తతలు పెరుగుతున్నందున ఇరాన్ మద్దతు గల సమూహాల కార్యకలాపాల కోసం వాషింగ్టన్ తీవ్ర హెచ్చరికలో ఉంది. అమెరికా అధికారులు అజ్ఞాత పరిస్థితిపై మాట్లాడుతూ జనరల్ అటామిక్స్ తయారు చేసిన డ్రోన్ను యెమెన్ తీరంలో దింపినట్లు చెప్పారు. అంతర్జాతీయ గగనతలంలో కూల్చివేసిన వారు తెలిపారు. యెమెన్ ప్రాదేశిక జలాలపై గగనతలంలో డ్రోన్ను కూల్చివేసినట్లు హౌతీ సైనిక ప్రతినిధి ఒక ప్రకటనలో తెలిపారు. 2019లో యెమెన్లో బృందం రెండు వేర్వేరు సందర్భాలలో యుఎస్ డ్రోన్లను నేలకూల్చింది. పెంటగాన్ రెండు విమాన వాహక నౌకలతో సహా సంఘర్షణను నియంత్రించడానికి వేలాది మంది సైనికులను ఈ ప్రాంతానికి రప్పించింది. ఆ దళాలలో కొందరు సైనిక నౌకల్లో ఎర్ర సముద్రంలో ఉన్నారు. హౌతీ తిరుగుబాటుదారులపై అమెరికాతో సహా తాను చేస్తున్న దాడులను బ్రిటన్ సమర్థించుకుంది. యూకే విదేశాంగ మంత్రి డేవిడ్ క్యామరూన్ మాట్లాడుతూ ఎర్ర సముద్రంలో స్వేచ్ఛ నౌకాయానానికి హౌతీలు ముప్పుగా మారారు అని వివరించారు. ఇక బ్రిటన్ దళాలు సోమవారం అర్ధరాత్రి హౌతీ తిరుగుబాటుదారుల స్థావరాలపై మరోసారి వైమానిక దాడులు నిర్వహించాయి. మొత్తం 8 ప్రదేశాలను లక్ష్యంగా చేసుకుని ఇవి జరిగాయి. క్షిపణులు, ఆయుధాగారాలు, డ్రోన్ వ్యవస్థలను విజయవంతంగా ధ్వంసం చేసినట్లు అమెరికా సీనియర్ సైనికాధికారులు ప్రకటించారు. అమెరికా విమాన వాహక నౌక పై నుంచి బయలుదేరిన యుద్ధ విమానాలతో పాటు మరో యుద్ధ నౌక, ఒక జలాంతర్గామి ఈ దాడుల్లో పాల్గొన్నట్లు వెల్లడించారు. ప్రస్తుత ఎర్ర సముద్రంలో చేపట్టిన చర్యలకు అమెరికా ఆపరేషన్ పోసైడాన్ ఆర్చర్ అని పేరు పెట్టినట్లు సిఎన్ఎస్ కథనంలో పేర్కొంది. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.